వీరులపై ప్రతాపం చూపిస్తే క్షమిస్తామేమో, దయతలిచి వదిలేస్తామేమో, కానీ సామాన్యులపై ఉగ్రమూక ప్రతాపం చూపిస్తే మాత్రం తలలు తీస్తాం. ఇది ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో నిండిన ఆవేశం. ఎంతైనా పక్క దేశం కదా అని దయతలిచి సహాయం చేసినందుకు తన వంకర బుద్ధిని చూపిస్తూ మనపైనే దాడి చేసింది పాకిస్తాన్. అలా ఒక్కసారి రెండుసార్లు కాదు, తోక జాడించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందుకే ఇప్పుడు మనం చేస్తున్నది అక్షరాల ధర్మయుద్ధం. అందుకేగా ప్రపంచ దేశాల నుంచి ఈ మౌనం. అందరూ భారత్కి మద్దతిచ్చే వాళ్ళే తప్ప పాక్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు.
అసలు భరతఖండం అంటేనే ప్రపంచానికి శాంతి సందేశం పంపే దేశం. వేల ఏళ్లుగా మనకు తెలిసిందల్లా పరహితం, పరోపకారం, ప్రపంచ శాంతిని కోరుకోవడం. అలాంటి భారత్పై ప్రతిక్షణం విషం చిమ్ముతూ బతుకుతోంది పాకిస్తాన్. విడిపోయాక ఎవరికి వారుగా బతకాల్సింది పోయి గిచ్చి మరీ కయ్యం పెట్టుకుంటోంది. అలా గిచ్చి కయ్యం పెట్టుకున్నందుకే 4 సార్లు యుద్ధాల్లో ఓడించాం. 1972లో అయితే ఏకంగా 90,000 మంది పాకిస్తాన్ సైనికులు లొంగిపోతే పొండి పోయి బతకండి అని మారేందుకు ఛాన్స్ ఇచ్చాం. అయినా సరే పదే పదే కాలు దువ్వి కాళ్లు విరగ్గొట్టుకుంది. తినడానికి తిండి లేకపోయినా ఆర్థికంగా పతనం అంచునున్న యుద్ధాన్నే కోరుకుంటూ వచ్చింది పాకిస్తాన్. మన దేశంలో ఎన్నిసార్లు మారణహోమం సృష్టించినా, ఎంత కవ్వించినా ప్రతిసారి క్షమిస్తూనే వచ్చాం మనం. అంత బరితెగిస్తున్నా సరే పాకిస్తాన్లో విపత్కర పరిస్థితులు ఎదురైన ప్రతిసారి సాయం చేసి ఆదుకున్నాం. భూకంపాలొచ్చి పాకిస్తాన్ అతలాకుతలమైన సందర్భాల్లోనూ ఆహారం అందించాం. ఇప్పటికి కూడా మనమే గోధుమ పిండి పంపాలి, లేకపోతే అక్కడి ప్రజలు ఆకలికేడుస్తారు. ఎంత శత్రుదేశమైనా మరీ తిండికి దూరం చేయడం ఎందుకని దయతలిస్తే మనపైనే ప్రతీకారం కోరుకుంటోంది. అది పాక్ బుద్ధి. యుద్ధం చెయ్యాలి అనుకుంటే నేరుగా రావచ్చు, ఎవరి సత్తా ఏంటో తేలిపోతుంది. కానీ దొంగ దెబ్బలు తీసి ఉగ్రవాదంతో గెలవాలనుకుంటోంది. అందుకే పెహల్గాంలో అంతకు తెగబడింది. ఇంత చేశా కూరుకుంటామా? ఇంకా ఊరుకుందామా? పాకిస్తాన్ను కోలుకోనీయకుండా, జీవితంలో తేరుకోనీయకుండా చేస్తే తప్ప ఆ దేశం దారికొచ్చే పరిస్థితి లేదనేది సగటు భారతీయుడి అభిప్రాయం. 6 ఏళ్ల క్రితం 60 మంది భారత సైనికులు పొట్టన పెట్టుకున్నా సరే సర్జికల్ స్ట్రైక్తో ఆపేశాం. కానీ హిందువులే లక్ష్యంగా పాయింట్ బ్లాంక్లో చంపడం చూశాక యావత్ భారతీయుల రక్తం మరిగిపోతోంది. అయినా సరే మనం మాత్రం మరోసారి సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే చేశాం. ఒక్క పాకిస్తానీ ప్రాణం పోకుండా కేవలం ఉగ్రమూకలను, వాళ్ల స్థావరాలను మాత్రమే కూకటి వేళ్లతో పెకిలించొచ్చాం. భారత్ గొప్పతనమేంటో మరోసారి ప్రపంచం ముందు చాటుకున్నాం. ఇప్పటి వరకు ధర్మయుద్ధం మాత్రమే చేస్తూ వచ్చాం. కానీ ఇంత దయతలుస్తున్నా సరే పాక్ మరోసారి దాడికి తెగబడదు అన్న గ్యారంటీ ఏంటి? సో దాయాది దేశ అకృత్యాలకు, ఆ దేశం సాగించే మారణ హోమాలకు ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పడాల్సిందే. ఇంకోసారి భారత్ వైపు కన్నెత్తి చూడాలంటేనే ఉలిక్కి పడేలా చెయ్యాలి. మన సరిహద్దును చూస్తేనే పాకిస్తాన్ జడుసుకోవాలి. యుద్ధం చెయ్యాలి అన్న ఆలోచనొస్తేనే అక్కడి పాలకుల గుండెలు అదిరిపోవాలి. హిందుస్థాన్ వైపు తొంగి చూసినా సరే తునాతునకలైపోతామన్న భయం రుచి చూపించాలి. ఉగ్రవాదులకు షెల్టర్ ఇవ్వాలంటేనే పాకిస్తాన్కు తడిసిపోవాలి.
అసలు పాకిస్తాన్ను ప్రపంచ పటంలోనే లేకుండా చెయ్యాలి అనేది కొందరి అభిప్రాయం అనుకోండి. కానీ అలా చేయక్కర్లేదు. పాక్ ఆక్రమించుకున్న కశ్మీర్లోని మన భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాలి. పాకిస్తాన్ కూసాలు కదిలిపోయేలా అష్ట దిగ్బంధనం చెయ్యాలి. ప్రపంచంలో తమను ఆదుకునేది మీరు తప్ప మాకింకెవరూ దిక్కు లేరనేలా కాళ్లబేరానికి తెచ్చుకోవాలి. ఇది ప్రతి భారతీయుడు కోరుకుంటోంది. ఈ విషయంలో సాధ్యాసాధ్యాలేంటోగాని ఒక్కటి మాత్రం చేయగలిగింది భారత్. పాకిస్తాన్ విషయంలో ప్రపంచమంతా మన వైపు నిలబడేలా పాకిస్తాన్ను ఒంటరి చేయగలిగింది. గతంలో పాకిస్తాన్ కాలు దువ్విన ప్రతిసారి ఏదో ఒక దేశం పాకిస్తాన్కు మద్దతిస్తూ వచ్చేవి. కానీ ఈసారి అలా జరగలేదు. ఏ ఒక్క అగ్రరాజ్యం కూడా పాకిస్తాన్ను సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్ చేసింది చిన్న తప్పు కాదు కదా, మహాపాతకానికి పాల్పడింది. పహల్గాంలో అమాయకులను హిందువా అని అడిగి మరీ కాల్చి చంపింది. ఈ దాడితో భారత్ వ్యూహం మారింది. పహల్గాం దాడి మరుసటి రోజే యుద్ధతంత్రాన్ని మొదలుపెట్టింది. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ను దోషిగా నిరూపించే పనిలో పడింది. అన్నింటికంటే ముందుగా పాకిస్తాన్ను ఆర్థికంగా కుదేలు చేసింది. అందులో భాగంగా ఎగుమతులు దిగుమతులు రద్దు చేసింది. విమానయాన దారులు మూసేసింది. భారత్ నుంచి వెళ్లే సింధు నది నీళ్లను ఆపేసింది. ఇన్నాళ్లు పాకిస్తాన్కు ఒక ధైర్యం ఉండేది. భారత్ సింధు నది నీళ్లను ఆపదని, తాము తప్పు చేసినా సరే ఒకట్రెండు అగ్రదేశాలు తమకు మద్దతుగా ఉంటాయనే ధైర్యం దాంది. నిజానికి కొన్ని అగ్రదేశాలు అండ చూసుకుని ఎగిరెగిరి పడుతూ వచ్చింది పాకిస్తాన్. కానీ పెహల్గాం తర్వాత భారత్ ప్రదర్శించిన రాజనీతిజ్ఞకు ఏ ఒక్క దేశం కూడా పాకిస్తాన్కు సాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందంటే, ఇదే అదనుగా ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు కూడా పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుంటున్నారు. వీలైనంత మేర దాడులు చేస్తున్నారు.